దేవుడు అని రాహాబు అనే వేశ్య నమ్మిందండి. అది కేవలం నమ్మటమే కాదు, ఆ నమ్మకానికి సంబంధించిన క్రియలు. వాళ్ళని దాచిపెట్టిందని అంటే ఏంది అర్థం? వాళ్ళని దాచిపెట్టి వేరొక మార్గంలో వాళ్ళని పంపివేయటం వలన, ఆ క్రియల వలన ఆమె నీతిమంతురాలుగా ఎంచబడింది అని అంటున్నాడు. అర్థమవుతుందండి? ఆమె కేవలం నమ్మి విశ్వసించి వదిలిపెట్టలా, వాళ్ళ దేవుడు నిజమైన దేవుడు అని. మనం కూడా నిత్య జీవం ఉందా? పునరుద్ధానుడై మనం కూడా తిరిగి లెగుస్తామా లేదా? లెగుస్తాము. అంటే ఆయనతో పాటు మనం కూడా యుగ యుగాలు ఉండబోతున్నామా? ఉండబోతున్నాం. చెబుతాం. నమ్ముతున్నారా? ఎంతమంది నమ్ముతున్నారు ఇది? లోకస్తులు నమ్మట్లేదు దాన్ని ఎవరు. లోకస్తులు ఎవరు కూడా దాన్ని నమ్మరు. ఇది పిచ్చి పట్టిందిరా బాబు వీడికని అనుకుంటారు. కానీ మనం నమ్ముతున్నామా లేదా? లోకస్తులు ఎవరు నమ్మట్లేదు, కానీ మనం నమ్ముతున్నాం. వాటికి సంబంధించిన క్రియలు అయ్యి అంటున్నాడు దేవుడు. నువ్వు కనపడని దాని కొరకే కదా విశ్వసించేది. అంటే ఈ లోకంలో కనిపించే వాటి కోసం అయితే విశ్వాసం అవసరం లేదు. కనపడని దాని కొరకే, మరణం తర్వాత దాని కొరకే నువ్వు విశ్వాసం అవసరం. నీకు విశ్వాసం ఉంది కదా అని అంటున్నాడు. మరి క్రియలు అయ్యి అంటున్నాడు. ఎలాంటి క్రియలు ఉండాలి? ఇక్కడ పనికి పోతే బియ్యం వస్తే ఆ బియ్యంతో మనం ఉద్యోగం నుంచి బియ్యం కట్టలు తెచ్చుకొని తినటం, ప్రమోషన్ తెచ్చుకోవటం, పిల్లలు పెళ్లి చేసుకోవటం, ఇవన్నీ లోకంలో కనపడేయేగా. వాటికి విశ్వాసం అవసరమా? అవసరం లేదు. మరణం తర్వాత ఏదైతే ఉంటుందో దాన్ని మనం కనపడదు కాబట్టి అయినా సరే అది ఉంది, జరిగిద్ది, ఆయన రాజ్య స్థాపన జరిగిద్ది, ఆయనతో పాటు యుగయుగాలు ఉంటాము అనేది మనం విశ్వసిస్తున్నాం. దానికి సంబంధించిన క్రియలు అయ్యి అంటున్నాడు. పొద్దున్నే క్యారేజ్ కట్టుకుని వెళ్తున్నాను కదండి, అంటే అది దేనికోసం? ఈ లోక సంబంధమైన వాటి కోసం పనులు చేస్తున్నాం, ఓకే, ఈ క్రియలు పరిగణలో తీసుకోబడవు. ఆ విశ్వాసానికి సంబంధించిన క్రియలు అయ్యి అంటున్నాడు. ఈ లోకస్తులకి ఏముంటుంది? ఆ ఇంటి పక్కన వాళ్ళు బియ్యం అయిపోయింది అని ఇస్తారు, ఇటు పక్కన వాళ్ళు వస్త్రాలు లేవు అని అంటారు, తీసుకెళ్ళి ఇస్తారు. అవునా? లోకస్తులకి ఏముంటుంది? వీడు పిచ్చోడు రా, ఉన్నాయి మొత్తం తెలివి తక్కువగా తీసుకునేది వాళ్ళకి వీళ్ళకి మొత్తం ఇచ్చుకుంటున్నాడు అని అనుకుంటారు. లోకంలో వాళ్ళకి అట్లా కనపడతా ఉండిద్ది. కానీ ఈ దేనికి సంబంధించిన క్రియలు ఇవి? విశ్వాసానికి సంబంధించిన క్రియలు అన్నమాట. నిత్య జీవానికి నడిపించే క్రియలు ఇవి. మన విశ్వాసంతో మనం దేన్నైతే నమ్మి విశ్వసిస్తున్నామో అవి ఉన్నాయని వాటికి సంబంధించిన క్రియలు మనం చేస్తున్నాం అన్నమాట. మన విశ్వాసం ఈ క్రియలతో కార్యసిద్ధి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అర్థమవుతుందండి? కాబట్టి ఆ కనపడని దాని కొరకు అబ్రహాం జీవించింది మొత్తం కూడా దాని కొరకే. ఆ పునాదులు కలిగిన ఆ పట్టణం వైపు అన్నమాట. ఆ చూపు అక్కడ ఉంది కాబట్టి అన్ని సంవత్సరాలు అంత ఆస్తిపరుడైనా సరే డేరాల్లోనే ఉన్నారు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు వీళ్ళు డేరాల్లోనే నివసించారు తప్ప కోటలు కట్టుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేయలే. వాళ్ళ చూపు ఎక్కడుంది? పైన. అర్థమవుతుందండి? వాళ్ళ ఆతిథ్యం ఇవ్వటం కోసం, జనాలకు ఆతిథ్యం ఇవ్వటం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చేసే ప్రతిదీ కూడా వాళ్ళ క్రియలన్నీ ఖచ్చితంగా.